నమస్తే అందరికీ, welcome to my channel. ఇవాళ నేను ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే మటన్ కీమా కర్రీ చేస్తున్నానండి. మటన్ కీమా అంటే నచ్చని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. ఈవెన్ చిన్నపిల్లలకి కూడా ఇలా పెడితే చాలా మంచిది, చాలా బలం కూడా. మటన్ పీసులు తినని వాళ్ళు ఉంటారు కదా, ఇలా కీమా చేసి పెడితే చాలా మంచిదన్నమాట. ఇక లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇక్కడ అర కేజీ కీమా తీసుకున్నాను. దాన్ని శుభ్రంగా మూడు నాలుగు సార్లు వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోపు ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలు, ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో మన కర్రీకి సరిపోయేంత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే ఇలాచీ, లవంగం, పట్ట, దాల్చిన చెక్క, బగారా ఆకు, షాజీరా ఇవన్నీ వేసి వాటిని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని వాటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డలు అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో కొంచెం పసుపు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి అన్నమాట. చూడండి, కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. కొంచెం సాల్ట్, నేను సాల్ట్ ముందుగానే వేసుకుంటున్నాను. మనం సాల్ట్ ముందుగా వేసుకోవడం వల్ల కర్రీకి మంచిగా పడుతుందన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు, కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిగడ్డల్ని మనం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుందన్నమాట. సో ఇవన్నీ బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుకుంటూ మంచిగా మగ్గించుకోవాలి. చూడండి, ఇది మగ్గిపోయింది. ఇప్పుడు నేను ఇందులో ముందుగా కలిపి పెట్టుకున్న కీమానైతే వేసేసుకుంటున్నాను. ఈ కీమాను కూడా బాగా ఒక ఐదు నిమిషాల వరకు కలుపుకుంటూనే ఉండాలి. ఒక ఐదు నిమిషాలు ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత దాని మీద మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉడకనివ్వాలన్నమాట. ఇలా మనం మంచిగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి కీమా వేసిన తర్వాత. అలా వదిలేస్తే ఏమవుతుందంటే అలా గడ్డలు గడ్డలుగా ఉండిపోతుంది. అందుకని నేను బాగా కలుపుకున్నాను. చూడండి, పది నిమిషాల తర్వాత మనకి వాటర్ అనేవి ఇలా పైకి వస్తున్నాయి. మన కీమాలో ఉన్న వాటర్ అనేవి ఉడికి పైకి వస్తుందన్నమాట. మళ్ళీ ఇంకో పది నిమిషాలు ఉడకనిద్దాం. ఇంకో పది నిమిషాల తర్వాత చూడండి, వాటర్ కూడా ఇంకిపోయింది, కీమా మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు నేను ఇందులో కొంచెం టమాటో కెచప్ వేసుకుంటున్నాను. మీ దగ్గర టమాటో కెచప్ లేకపోతే టమాటాలు వేసుకోండి. అలాగే ఒక మూడు స్పూన్లు కారం వేసుకుంటున్నాను. మీకు ఇంకా ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే రెండు స్పూన్లు ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మొత్తం కర్రీకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇంకో పది నిమిషాల తర్వాత మనకు కర్రీ మంచిగా ఉడికిపోయింది. ఆయిల్ ఇలా పైకి తేలుతుందంటే మనకి కర్రీ మంచిగా ఉడికిపోయినట్లు అనమాట. ఈ టైంలో నేను చూడండి ఇలాగ మంచిగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు నేను ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఇప్పటి వరకు కీమా ఫ్రై అయింది. ఇప్పుడు ఇది ఉడకాలి కాబట్టి మనం కొన్ని నీళ్ళు పోసుకుందాం. కొన్ని నీళ్ళు పోసుకొని మళ్ళీ ఇంకొక పది నిమిషాలు దీన్ని మంచిగా సిమ్లో పెట్టుకొని ఉడికించుకుందామండి. వాటర్ పోసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఇంకో పది నిమిషాలు మనం స్టవ్ని సిమ్లో పెట్టుకొని కీమాని మంచిగా ఉడకనిద్దాం.
పది నిమిషాల తర్వాత చూడండి, కీమా మంచిగా ఉడికిపోయింది. మీకు ఇలా గ్రేవీగా కావాలనుకుంటే వాటర్ కొన్ని వాటర్ ఉండేలా చూసుకోండి, లేకపోతే గట్టిగా అయిపోయేలాగా వాటర్ అంతా ఇంకిపోయేలాగా ఫ్రై లాగా చేసుకోండి. ఇందులో లాస్ట్కి కొంచెం కొత్తిమీర, కొంచెం గరం మసాలా వేసుకొని దింపేసుకుంటే అంతే అండి. చాలా చాలా టేస్టీ కీమా అయితే రెడీ అయిపోతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.